Save the date, September 22nd, Monday 11 a.m.
దేశంలో ఐఫోన్ 17 సేల్స్ మొదలయ్యాయి. ముంబై, ఢిల్లీ, బెంగళూరులోని యాపిల్ స్టోర్ల వద్ద భారీ క్యూ కనిపిస్తోంది. ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీలో స్టోర్ వద్ద కొందరు వ్యక్తులు గొడవకు దిగారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇవాల్టి నుంచి ఇండియాతో పాటు ఇతర దేశాలలో ఐఫోన్ 17 సిరీస్ అమ్మకాలు మొదలయ్యాయి. ముందే బుక్ చేసుకున్న వాళ్ళు తమ ఫోన్లను తీసుకునేందుకు ఉదయం నుంచే యాపిల్ స్టోర్ల వద్ద క్యూలో నిలబడ్డారు. iPhone 17, iPhone 17 pro, iPhone air కోసం ప్రజల్లో ఉత్సాహం తారాస్థాయికి చేరింది. ఢిల్లీ సాకేత్, ముంబై బీకేసీ, బెంగళూరు హెబ్బల్ స్టోర్ల దగ్గర రద్దీ కనిపించింది. స్టోర్ ఓపెన్ అయ్యే సమయానికి గంటల ముందే చాలామంది క్యూలో ఉన్నారు. ముంబై బాంద్రా కుర్లా కాంప్లెక్స్ బీకేసీలో ఉన్న యాపిల్ స్టోర్ దగ్గర భారీ గుంపు మధ్య కొంతమందిలో తోపులాట చోటు చేసుకుంది. జనం ఉత్సాహంతో తోసుకుంటూ ముందుకు వెళ్లడంతో చిన్న గొడవ మొదలైంది. సెక్యూరిటీ సిబ్బంది వెంటనే జోక్యం చేసుకున్నారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. కొంతమందిని అరెస్టు కూడా చేశారు. ఇక ఢిల్లీలోని స్టోర్ ముందు కూడా పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారు. ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ను కొనుగోలు చేసిన అమన్ మెమన్ అనే వ్యక్తి మీడియాతో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశాడు. గత 6 నెలలుగా దీన్ని కొనుగోలు చేసేందుకు ఎదురు చూశానని పేర్కొన్నాడు. బెంగళూరులో కొత్తగా తెరుచుకున్న హెబ్బల్ యాపిల్ స్టోర్ దగ్గర కూడా జనాలు పెద్దగా గుమికూడారు. మాల్ ఆఫ్ ఏషియాలో ఉన్న ఈ స్టోర్లో ప్రజలు ఐఫోన్తో పాటు కొత్తగా వచ్చిన యాపిల్ వాచ్, ఎయిర్ ప్యాడ్స్ కొనేందుకు వచ్చారు. మొహమ్మద్ సుహైల్ అనే కస్టమర్ చెప్పారు, ఇక ఈసారి మోడల్ గత 3 మోడళ్ల కంటే చాలా బాగా ఉంది. మేము 4 ఫోన్లను బుక్ చేశామని చెప్పారు. ఈ సరికొత్త స్మార్ట్ ఫోన్ సిరీస్లో iPhone 17, iPhone 17 pro, iPhone 17 pro మ్యాక్స్తో పాటు యాపిల్ చరిత్రలో మొట్టమొదటి ఐఫోన్ ఎయిర్ కూడా ఉంది. ఈ కొత్త ఫోన్లతో పాటు Apple watch series 11, Apple watch Ultra 3, Apple watch SE 3, AirPods Pro 3 కూడా లాంచ్ అవుతున్నాయి. ఈసారి యాపిల్ ఐఫోన్ 17 బేస్ మోడల్లో కూడా కీలకమైన మార్పులు చేసింది. ప్రీమియం మోడళ్లలో ఉండే 120 Hz ProMotion display ఇప్పుడు బేస్ వేరియంట్లోనూ అందించింది. ప్రారంభ స్టోరేజ్ను 256 జీబీకి పెంచింది. గతేడాదితో పోలిస్తే బేస్ మోడల్ ధరను కేవలం 3,000 పెంచగా 17 ప్రో మోడల్ ధరను మాత్రం 15,000 అధికంగా చేసింది. ఏదేమైనా యాపిల్ ఉత్పత్తులపైన భారతీయులలో ఉన్న ఆసక్తి ఏమాత్రం తగ్గలేదని ఈ సంఘటనలు రుజువు చేస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.